కాంగ్రెస్ పార్టీ కూడా ఊహించని విజయాన్ని, కాంగ్రెస్ నాయకులు కూడా నమ్మలేని సత్యాన్ని ఆవిష్కరించి ఒక్కసారిగా అందరి దృష్టిని తన వైపుకు తిప్పుకున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy. స్వపక్షంలోనే విపక్షంగా ఉండే ఎందరో సీనియర్ కాంగ్రెస్ నాయకులను దాటుకుని ఢిల్లీ స్థాయిలో ఉన్న పార్టీ పెద్దలను ప్రసన్నం చేసుకుని తనను అవమానించిన వారి ముందే తలెత్తుకునేలా చేసుకుని అతి చిన్న వయసులోనే కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా అవకాశం దక్కించుకున్న అరుదైన నేతగా రేవంత్ చరిత్ర సృష్టించాడనే చెప్పాలి. తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అవకాశం దక్కించుకున్న రేవంత్ రాజకీయం ఒక వైకుంఠపాళి ఆట మాదిరి కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు ఏడాది పూర్తి కాబోతున్న వేళ రేవంత్ సాధించింది ఏమిటి అని ఒకసారి పరిశీలిస్తే, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంతోనే ఇది దొరల ప్రభుత్వం కాదు, ప్రజాప్రభుత్వం అంటూ ప్రగతి భవన్కు గత పాలకులు వేసిన ఇనుప కంచెలను తొలగించి దాన్ని ప్రజాభవన్గా మార్చి ప్రజా దర్బార్ నిర్వహించారు. దీంతో రేవంత్ రాజకీయంగా ప్రజల దృష్టిలో ఒక పెద్ద నిచ్చెన ఎక్కారు. ఇక ఆ తర్వాత 4 నెలల పాటు పార్టీ అసమర్థులను సంతృప్తిపరచడం, ప్రత్యర్థి పార్టీ నేతలను తమ పార్టీలోకి ఆహ్వానించడంతో సరిపెట్టి గత పాలకుల మాదిరే వలస రాజకీయాలను ప్రోత్సహిస్తున్నారనే అపవాదను మూటకట్టుకుని మళ్లీ కింద పడ్డారు. ఇక ఆ తర్వాత హైదరాబాద్కు పునర్జీవనం, మూసి సుందరీకరణ అంటూ హైడ్రా పేరుతో అక్రమ నిర్మాణాల కూల్చివేతల కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ముందుగా సెలబ్రిటీస్తో ఈ కార్యక్రమం మొదలుపెట్టి నాగార్జున ఎన్ కన్వెన్షన్ను కూల్చివేశారు. అయితే ఈ కార్యక్రమానికి మొదట్లో మంచి స్పందనే వచ్చి రేవంత్ నిర్ణయానికి మద్దతు దక్కి మరోమారు పైకెక్కారు. అయితే పోను పోను హైడ్రా పేద, సామాన్య, మధ్యతరగతి ప్రజల్లో ప్రభుత్వం పట్ల తీవ్ర వ్యతిరేకతను మూటకట్టుకుని ప్రతిపక్షానికి ఒక అస్త్రంగా మారింది. దీనితో మరికొన్నాళ్లు హైడ్రాకు బ్రేకులు వేయక తప్పలేదు. ఇక గత ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల వ్యవహరించిన నిర్లక్ష్యంతో విసిగిపోయిన గ్రూప్ 2 విద్యార్థులు కూడా కాంగ్రెస్ పార్టీ వ్యవహారాన్ని తప్పుబడుతూ రోడ్డెక్కి నిరసన కార్యక్రమానికి దిగారు. వారిపై పోలీసులు అనుసరించిన తీరు కూడా రేవంత్ సర్కార్కు వ్యతిరేకతను తీసుకువచ్చింది. అలాగే ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు పూర్తి అయినా హైదరాబాద్ బ్రాండ్ వాల్యూని మరో స్థాయికి తీసుకువెళ్లే కంపెనీలు రాష్ట్రానికి రేవంత్ సర్కార్ తీసుకురాలేకపోయింది అనే వాదన కూడా హైదరాబాద్ యువతలో కనిపిస్తోంది.
అలాగే గత 10 ఏళ్ల బీఆర్ఎస్ దోపిడీని బయటపెట్టి వారు అనుసరించిన అనాలోచిత నిర్ణయాలపై విచారణ చేపట్టి వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామంటూ చెప్పుకొచ్చిన రేవంత్ ప్రకటనలు ఇంకా కార్యరూపం దాల్చలేదు. దీనికి తోడు కొంతమంది మంత్రులు చేసిన అసభ్యకర ప్రకటనలు కూడా ముఖ్యమంత్రిగా రేవంత్ ఖండించకపోవడం కూడా రేవంత్ సర్కార్ పట్ల ఒక వర్గంలో వ్యతిరేకతను కారణంగా మారింది.